ఓం గురుభ్యో నమః. మీ ఇంటి ముందు కుక్క వచ్చి మొరిగినా లేదా ఏడ్చినా దానికి అర్థమేంటో తెలుసా? మీ ఇంటి ముందుకు వచ్చి కుక్క మొరిగినా ఏడ్చినా దానికి అర్థమేమిటో తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. మన ఇంటి ముందుకు కుక్క వచ్చి అరవటం లేదా ఏడవటం వంటి పనులు చేస్తే దాని అర్థమేమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కుక్కలనేవి మనకు వీధుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అలాంటి కుక్కలు మనం బయటకు వెళ్ళేటప్పుడు ఎదురు వస్తూ ఉంటాయి. ఒక్కోసారి ఇంటి దగ్గరకు వచ్చి అరుస్తూ ఉంటాయి, ఒక్కోసారి మొరుగుతూ ఏడుస్తూ ఉంటాయి. మరి అలాంటి ఏడుపు లేదా కుక్క మొరగడం అనేది దేనికి సంకేతం అనేది తెలుసుకునే ముందు ఈ వీడియో లైక్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా ఒక చిన్న కథను విందాం. పూర్వం రామలింగవరం అనే గ్రామంలో రామయ్య అనే చిన్న రైతు ఉండేవాడు. ఎంతో కష్టపడి పనిచేసి ఒక ఎకరం పొలం, ఒక చిన్న ఇల్లు సంపాదించగలిగాడు. అతని వద్ద కొన్ని కోళ్లు, ఒక కుక్క కూడా ఉన్నాయి. రామయ్యకు ఇద్దరు కొడుకులు. పెద్దవాడి పేరు రాజయ్య, చిన్నవాడి పేరు సోమయ్య. రామయ్యకు వృద్ధాప్యం వచ్చింది. తరచూ అనారోగ్యంతో ఉండేవాడు. ఒకరోజు తన ఇద్దరు కొడుకులను పిలిచి తన ఆస్తిని వారు ఇరువురిని చేరి సమానంగా పంచుకోమని చెప్పాడు. మీరిద్దరూ కలిసి ఉండండి, పొలంలో ఎవరి వాటా వారు వ్యవసాయం చేసుకోండి. మీలో మీకు గొడవలు వస్తే మీ మధ్యలో మూడో మనిషి ప్రవేశించి తాను లాభం పొందుతాడు అనే రామయ్య వాళ్లకు సలహా ఇస్తాడు. కొద్ది రోజుల తర్వాత అతను చనిపోయాడు. రామయ్య ఇద్దరి కొడుకులలో రాజయ్య తెలివైనవాడు, అతను దుర్మార్గుడు కూడా. తమ్ముడు మంచితనాన్ని, తెలివి తక్కువతనాన్ని చూసి అతన్ని మోసగించాలని రాజయ్య నిర్ణయించుకుంటాడు. తమ ఇంట్లో ఉన్న వస్తువులను సగం వస్తువులను తమ్ముడికి జాగ్రత్తగా పంచి ఇచ్చాడు. కోళ్లను పంచవలసి వచ్చినప్పుడు మాత్రం అతను తన తెలివితేటలను ఉపయోగించాడు. తమ్ముడు, ఈ కోళ్లను పెంచడానికి చాలా శ్రమ పడవలసి వస్తుంది. నువ్వు చిన్నవాడివి, ఇందులో నీకు అనుభవం లేదు. వీటిని పెంచి నువ్వు అవస్థలు పడలేవు. అందువల్ల నీకు శ్రమ తగ్గించడం కోసం ఈ కోళ్లను నేను తీసుకొని ఆ కష్టమేదో నేనే పడతాను అని రాజయ్య అన్నాడు. మంచివాడైన సోమయ్య తన అన్నగారి మాట కాదనలేక అంగీకరించాడు. తమ్ముడు, కోళ్లను నాకు ఇచ్చావు కాబట్టి కుక్కను నువ్వు తీసుకో అన్నాడు రాజయ్య. అలా వాటాలు వేసుకుని సోమయ్య కుక్కను, రాజయ్య కోళ్లను పెంచసాగారు. కొన్నాళ్లు గడిచాయి. తన వాటాకు వచ్చిన కోళ్ల వల్ల రాజయ్య లాభం పొందసాగాడు. గుడ్లను పట్టణానికి తీసుకెళ్లి అతను డబ్బు సంపాదిస్తున్నాడు. సోమయ్య మాత్రం ఎటువంటి ఆదాయము రాక అవస్థలు పడసాగాడు. అతనికి కుక్క అదనపు భారమయ్యింది. ఆ కుక్కకి ఈ రోజు తిండి పెట్టాల్సి వస్తుంది. అందుకు సోమయ్య విచారంగా ఉండేవాడు. ఒక రోజున సోమయ్యకు మెరుపు మెరిసినట్టు ఒక ఆలోచన తోచింది. కుక్క వలన అంతో ఇంతో లాభం పొందాలని అనుకున్నాడు.
కొంతకాలం పాటు ఆ కుక్కకి వేటాడడంలో తర్ఫీదును ఇచ్చాడు. ఒకనాడు కుక్కతో పాటు అడవిలోకి వెళ్ళాడు. సోమయ్య కుక్క కలిసి చాలా శ్రమపడి ఒక లేడీని చంపారు. లేడీ మాంసాన్ని పట్టణానికి తీసుకుని వెళ్ళి సోమయ్య అమ్మాడు. అందువలన అతనికి కొంత డబ్బు వచ్చింది. అతనిలో ఏదో ఉత్సాహం కలిగింది. అతను రోజూ కుక్కని తీసుకుని అడవికి వెళ్ళసాగాడు. ఆ కుక్క నేర్పుగా అంజయ్యతో పాటు కుందేళ్లను, చిన్న జంతువులను వేటాడసాగింది. వాటిని పట్నంలో అమ్మి సోమయ్య డబ్బు సంపాదించసాగాడు. తమ్ముడు డబ్బులు సంపాదించి సుఖంగా ఉండటం చూసిన రాజయ్యలో అసూయ కలిగింది. ఎలాగైనా ఆ కుక్కను చంపేయాలని రాజయ్య ఆలోచించాడు. అందుకు తగిన అదును కోసం అతను ఎదురు చూశాడు. ఒకరోజు సాయంత్రం సోమయ్య పని మీద పట్టణానికి వెళ్ళాడు. ఇదే మంచి సమయమని అనుకొని రాజయ్య కొంత అన్నాన్ని కూరతో కలిపి దాంట్లో విషాన్ని చల్లాడు. ఆ అన్నాన్ని కుక్క ముందు పెట్టి పొలంలోకి వెళ్ళాడు. కుక్క కొద్దిగా అన్నం తినింది. అయితే అన్నంలో నుంచి వస్తున్న ఏదో వాసన దానికి సహించలేదు. అందుచేత ఆ కుక్క అన్నం తినడం మాని అన్నం మెతుకులని కాళ్లతో అటూ ఇటూ చిన్నవేసింది. తాను తిన్న అన్నం కూడా కక్కేసింది. రాజయ్య కోళ్లు అటూ ఇటూ తిరుగుతూ కుక్క చిమ్మిన అన్నం మెతుకులని కోళ్లు పూర్తిగా తినేశాయి. అన్నంతో పాటు వాటి పొట్టలోకి విషం కూడా వెళ్ళిపోయింది. తర్వాత అవన్నీ కూడా తమ గూళ్ళల్లోకి వెళ్ళిపోయాయి. తెల్లవారింది. రాజయ్య నిద్రలేచాడు. అప్పటికే తాను పెట్టిన విషంతో కుక్క చచ్చిపడి ఉంటుందని అతను భావించుకున్నాడు. కుక్క శవం కోసం ఇంటి చుట్టూ ప్రక్కల వెతకసాగాడు. అయితే హఠాత్తుగా అతనికి తమ్ముడు సోమయ్య, అతని కుక్క యథాప్రకారం అడవికి వెళుతూ కనిపించారు. కుక్క బ్రతికి ఉండడం చూసి అతను ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత రాజయ్య కోళ్ల గూళ్ల వద్దకు వెళ్ళాడు. కోళ్ల గూళ్ల ముందు లోపల కొన్ని కోళ్లు చచ్చిపడి ఉండటాన్ని చూసి రాజయ్యకు మతిపోయింది. అతనికి చాలా ఏడుపు వచ్చింది. తాను కుక్కను చంపడానికి ఆ కుక్కకి విషం పెట్టిన అన్నాన్ని తన కోళ్లు తిని చనిపోయాయి అని గ్రహించాడు. తాను తీసిన గోతిలో తానే పడినందుకు కృంగిపోయాడు. అయితే సోమయ్య మాత్రం అన్నను ఓదార్చాడు. ఆ తరువాత రాజయ్య తన స్వార్థ బుద్ధిని మార్చుకుని సోమయ్యతో ప్రేమగా ఉండసాగాడు. కాబట్టి ఇతరులకు అపకారం చేయాలని చూస్తే మనకే చెడు జరుగుతుందని అనే నీతిని ఈ కథ ద్వారా గ్రహించవచ్చు. ఇక వీడియోలోకి వస్తే కాలభైరవుడు యొక్క ప్రతిరూపమే శునకం అనగా కుక్క. కుక్కలకు భవిష్యత్తును గ్రహించే శక్తి ఉంటుందని హిందూ శాస్త్రం మరియు సైన్స్ కూడా చెబుతూ ఉంది. కుక్కలకు I power చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే కంటి చూపు ఎక్కువగా ఉంటుంది. ప్రకృతి వైపరీత్యాలను అంచనాలను వేయటంలో మనుషుల కంటే జంతువులు, పక్షులు ముందుంటాయి. కుక్కకి ఏదైనా ఆహారం పెట్టినప్పుడు ఆహారం తిన్న కుక్క కాలితో కుడివైపు భాగాన్ని గోక్కుకున్నప్పుడు త్వరలోనే మనకు శుభం జరుగుతుందని అర్థం. అలాగే ఎడమవైపు భాగాన్ని గోక్కొంటే త్వరలోనే అశుభం సంభవిస్తుందని అర్థం. అలాగే కలలో కుక్క కనిపిస్తే కొత్త వ్యక్తుల ప్రాణ స్నేహితులుగా మారే అవకాశం ఉంది. అలాగే కుక్క కలలో కనిపించి అరిచినా, అరిచినట్లుగా కల వచ్చినా, మొరుగుతున్నట్లుగా కల వచ్చినా అతి త్వరలోనే మీ మిత్రులు శత్రువులుగా మారుతారని సంకేతం. అలాగే ఆహారాన్ని నోట్లో పెట్టుకొని ఉన్న కుక్క మీకు ఎదురు వస్తే అనుకున్న పనులలో విజయం సాధిస్తారని అర్థం. కానీ కుక్క నోట్లో మాంసం ముక్క పట్టుకుని ఎదురు వస్తే ప్రాణహాని ఉంటుందని శాస్త్రం చెబుతుంది. మనం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు నీటిలో తడిసిన కుక్క మన ముందుకు వచ్చి విదిలించుకుంటే వెళ్ళిన చోట చోరభయం ఉంటుందని సంకేతం. వేరే ఒకరి చెప్పులను మన ఇంటి ముందు పడేసి ఉంటే, మన చెప్పులను వేరే వారి ఇంటి ముందు పడేసినా మన ఇంట్లో దొంగలు పడుతూ ఉంటారని సంకేతం. అలాగే చక్కగా ముగ్గు పెట్టి ఉన్న వాకిలి ముందు పదే పదే అరుస్తూ ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం జరగబోతుంది. వారు జీవితంలో మంచి స్థాయికి చేరుకునేటువంటి రోజులు రాబోతున్నాయని సంకేతం. ఇక అర్ధరాత్రి ఇంటి ముందు నిలబడి కుక్క ఏడుస్తూ ఉంటే, అరుస్తూ ఉంటే ఆ ఇంట్లో వారికి లేదా వీధిలో ఎవరికైనా సరే విపరీతమైన అనారోగ్యం వస్తుందని సంకేతం. ప్రాణహాని కలగబోతుందని అర్థం. కుక్క అలా ఇంటి ముందు ఏడ్చినప్పుడు భయపడకుండా రామ రక్షా స్తోత్రాన్ని పఠించడం వలన అనారోగ్య సమస్యలు, మృత్యు దోషాలు దరిచేరవని మన శాస్త్రం తెలియజేస్తుంది. మరి ఇంటి ముందు పదే పదే కుక్క అరుస్తూ ఉన్నా, అర్ధరాత్రి ఏడుస్తూ ఉన్నా అది దేనికి సంకేతమో అర్థం అయ్యింది కదా. మీ ఇంటి ముందు కుక్కలు ఇలా పదే పదే అరుస్తూ ఉన్నా, బయటకు వెళుతూ ఉన్నప్పుడు ఎదురొచ్చినా అది దేనికి సంకేతం? జాగ్రత్తగా గ్రహించి దానికి తగినట్టుగా జాగ్రత్త పడండి. ఒకవేళ మీ ఇంటి ముందు కుక్క పదే పదే అరుస్తూ ఉంటే దానికి కడుపు నిండా ఆహారం పెట్టి పంపించి వేయండి. అప్పుడు అది మీ ఇంటి ముందుకు రాదు. అప్పుడు అది అరవకుండా కూడా ఉంటుంది. అలాగే మీరు బయటికి వెళ్తున్నప్పుడు బయట కుక్క మీకు నీటితో ఎదురొచ్చినట్లయితే దానిని దాటుకొని వెళ్ళవద్దు. కాసేపు ఆగిన తర్వాత వెళ్ళండి. ఎందుకంటే చోర భయం ఉంటుంది కాబట్టి. ఈ విధంగా అనేక రకాలుగా మనకు కుక్కలు సంకేతాలనేవి ఇస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఆ సంకేతాలను గ్రహించి మనం దానికి తగినట్లుగా మన జీవన విధానంలో మార్పులు తెచ్చుకుంటామో అప్పుడు సుఖ సంతోషాలతో కలిగిన జీవితాన్ని గడుపుతాము. కుక్క కాలభైరవుడికి, శనిదేవుడికి ప్రీతిపాత్రమైన జంతువు కాబట్టి మీకు వీలైతే ఆ కుక్కకి ఇష్టమైన ఆహారాన్ని ఇస్తూ ఉండండి. వీలైతే చపాతీలు పెట్టండి, లేదా కొంచెం అన్నాన్నైనా సరే మీ ఇంటి ముందు వచ్చే కుక్కలకు, మీ ఇంటి దగ్గరలో ఉన్న కుక్కలకు పెట్టవచ్చు. దీనితో పాటు శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది.